Andhra Ooty న్యూస్కి స్వాగతం.
ఈత సరదాకు వెళ్లిన ఇద్దరు చిన్నారులను మృత్యు కబళించింది. పాఠశాల నుండి ఇంటికి వచ్చిన చిన్నారులు వ్యవసాయ పనుల్లో ఉన్న కుటుంబ సభ్యుల కోసం వెళ్తున్న సమయంలో అనంత లోకాలకు చిన్నారులు వెళ్లడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వివరాల్లోనికి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించుమండ పంచాయతీ గడ్డిమర్రి గ్రామానికి చెందిన గెమ్మెలి డొంబు కుమారుడు అఖిల్, గెమ్మెలి షణ్ముఖరావు కుమారుడు సంతోష్ గడికించుమండ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 3వ తరగతి చదువుతున్నారు. మంగళవారం సాయంత్రం పాఠశాల ముగిసిన తర్వాత స్వగ్రామం గడ్డిమర్రి వెళ్లి తమ పుస్తకాల బ్యాగులు ఇంట్లో వదిలి గ్రామ సమీపంలో తల్లిదండ్రులు వ్యవసాయ పనులు చేస్తున్నారని తెలిసి అక్కడకు తోటి స్నేహితులతో బయలుదేరారు. మార్గ మధ్యలో చెరువు ఉండడంతో ఈత సరదాతో దిగిన ఇద్దరు చిన్నారులు 8 సంవత్సరాల అఖిల్, సంతోష్ మునిగిపోయారు. తోటి చిన్నారులు భయాందోళనతో కేకలు వేసి పరుగులు తీయడం గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. ముమ్మరంగా గాలింపు చర్యల అనంతరం చిన్నారులు విగత జీవులుగా కనిపించడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సూర్యనారాయణ తెలిపారు.